నంద్యాల స్థానిక పాలకేంద్రం పక్కన ఉన్న మురారి కాటన్ మిల్లు ప్రాంగణంలో నంద్యాల పట్టణంలో రైతులకు ఉపశమనం కల్పించే దిశగా Nandyal market yard director Kalpana Kumari, chairman Guntupalli Haribabu ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పత్తి కొనుగోలు కేంద్రాన్ని లాంఛనంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతు సంక్షేమానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తోందని, ముఖ్యంగా పత్తి రైతులకు సరైన మద్దతు ధర లభించేలా ఈ కొనుగోలు కేంద్రం కీలక పాత్ర పోషిస్తుందని తెలిపారు. దళారుల వ్యవస్థను తొలగించి పారదర్శకతతో కూడినటువంటి కొనుగోళ్లను ప్రోత్సహించడమే ఈ యొక్క కేంద్రం ప్రధాన లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నేరుగా కేంద్రంలో పత్తిని విక్రయించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్, చాబోలు ఇలియాస్, భద్రిశెట్టి రవి, రంగాప్రసాద్, జనసేన పబ్బతి రవి, విజయగౌరి, కాల్వా శ్రీను, ధనంజయ, డైరెక్టర్ మునియర్ ఖలీల్ మరియు నంద్యాల మార్కెట్ యార్డ్ అధికారులు, మిల్లు ఓనర్లు, స్థానిక రైతులు మరియు పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చైర్మన్ సార్ నా బుజ్జనా నా సీరియల్ డైలాగ్
డైలాగ్ అన్న డైరెక్టర్.
అదే అదే.
సిన్సియర్స్ అన్న మీరు.
ఇమ్రాన్ జిప్పే వైట్ లో పెట్టాలి మేడం కూడా. సార్ కొట్టినాడా సార్?
సార్, లాభం సార్, పువ్వు వచ్చింది.
సార్. Okay sir.
ఎవరో ఇక్కడ పత్తి రైతులు శుభం, పువ్వు వచ్చింది, లాభం వచ్చింది. ఆడపిల్లలు గుర్తుపెట్టుకోండి.
లోడెత్తి వాళ్ళు.
మొగ్గ వచ్చింది నా దాంట్లో, అది పువ్వు వచ్చింది చూడండి.
ఒక ఫోటో తీసుకున్నాను.
ఆ?
మాత్రం ఉండాలి.
అదే రైతులు పెద్ద తిరుగు.
నిలబడు అన్న, అట్లా ఫోటో తీసుకున్నాం. పవన్ అట్లా నిలబడు. జాకీర్ భాయ్.